ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Gone Prakash Rao గారు, ఇప్పుడు తీన్మార్ మల్లన్న సీఎం రేవంత్ రెడ్డి గారి రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటారు? అంటే మొన్నటిదాకా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, కోమటిరెడ్డి బ్రదర్స్ని వీళ్ళని తిడుతూ ఉండేవాడు. ఇప్పుడు మొత్తం రెడ్లను తిడుతున్నాడు. నెక్స్ట్ రేవ రేవంత్ రెడ్డి సీఎంగా ఉండడు, బీసీలే సీఎం అని చెబుతున్నారు. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ సపోర్ట్ తోటి ఎమ్మెల్సీ అయిన తీన్మార్ మల్లన్న ఇట్లా రివోల్ట్ కారణం ఏంటి?
సార్, ఇప్పుడు ఆయన తుపాకీ రాహుల్ గాంధీ మీద పెడుతున్నాడు, కామారెడ్డి డిక్లరేషన్ అంటున్నాడు. ఆయన ఎన్నికైంది పట్టభద్రుల నియోజకవర్గం, మే ట్వంటీ త్రీ అంతే కదా, twenty twenty three May twenty డిసెంబర్లో అయింది ఎలక్షన్. సెవెంత్ నాడు ఏదైతుందో ఈ outer ring road Saroor Nagar స్టేడియమా పక్కల కూడా మీటింగ్ అయింది ప్రియాంక గాంధీ, దాంట్లో యువగర్జన అనేది పెట్టారు యూత్ నిరుద్యోగ భృతిని అనౌన్స్ చేసింది కాంగ్రెస్ పార్టీ.
అవును, నిరుద్యోగులు నిరుద్యోగుల మీద
నువ్వు పట్టభద్రుల నియోజకవర్గం కదనే, ఇప్పటి వరకు కౌన్సిల్లో ఏ ఒక్క అనుబంధ ప్రశ్న కానీ బడ్జెట్ ప్రసంగం మీద జనరల్ ఇష్యూ మాట్లాడచ్చు. నేను పట్టభద్రుల నియోజకవర్గం నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను, నాకు జనరల్ డిస్కషన్లో నా నిరుద్యోగులకు ప్రియాంక గాంధీ గారి మీటింగ్లో హామీ ఇచ్చారు జాతీయ నేత, మే సెవెంత్ నాడు నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారని అడగచ్చు కదా, మాట్లాడచ్చు కదా. ఒక్కటి మాట్లాడతలేదు. కామారెడ్డి డిక్లరేషన్ అంటున్నావు, కామారెడ్డి డిక్లరేషన్ ఏం చేసింది? జనగారు మరి ఫార్టీ టూ లోకల్ బాడీ. నీకు లోకల్ బాడీ కదా, చట్టసభలో కావాలా? లోకల్ బాడీ కాదు కదా, నీకు మంత్రివర్గంలో జరగాలి కదా, ఇప్పుడు నీకు వచ్చే కార్పొరేషన్లు జరగాలి కదా, దాని గురించి ఎందుకు అడుగు? రైట్, నువ్వు నేను ఆయన చెప్పిందే ఆయన ఇమేజ్ని పెంచుతున్నా అంటున్నావు. నీకు ఆయన చెప్పిండు రేవంత్ రెడ్డి లాస్ట్ ఇయర్ రెడ్డి నెక్స్ట్ బీసీ చేస్తా అని చెప్పమన్నా నేను పబ్లిక్లో? నువ్వు ఏసీ జనరల్ సెక్రటరీవా, పీసీసీ ప్రెసిడెంట్వా, పార్లమెంట్ బోర్డు మెంబరా, లేకపోతే ఎప్పుడైనా చర్చించినావా? రాహుల్ గాంధీ దగ్గర పోయి ఇట్లా నేను చెప్తున్నా పబ్లిక్ ప్రచారం చేస్తా రేపు మనకు బెనిఫిట్ అవుతుంది కాంగ్రెస్ కానీ నువ్వేనైతే నువ్వు మాట్లాడినావా? ఏమన్నా కనీసం ఓపెన్ లెటర్లు రాసినావా? ఎప్పుడైనా అపాయింట్మెంట్ అడిగినావా? సో ఏది నువ్వు ఎవరి ఒక కార్పొరేషన్లో షేర్ కావాలని కానీ, మంత్రివర్గంలో కావాలని కానీ, విప్పులో కావాలి కానీ ఇటువంటి దాంట్లో అడుగుతలేవు నువ్వు. రైట్, ఓకే, కేసీఆర్ను నువ్వు తారీఫ్ చేస్తున్నావు. ఒకటే రోజులో చేసిండు కదా సార్ రెండు వేల పద్నాలుగులో సింగిల్ డే. దాన్ని నువ్వైతే పంతొమ్మిది వందల ముప్పైలో ఎప్పుడో జరిగింది స్వాతంత్రం రాకముందు, అంతే కదా సార్?
సెన్సెస్
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కదా మనకు స్వాతంత్రం వచ్చింది, ముప్పైలో ఎప్పుడో జరిగిందట బ్రిటిష్ పీరియడ్లో. ఇప్పుడు మొన్న రెండు వేల పద్నాలుగులో జరిగింది, ఓన్లీ వన్ డే. ఇది యాభై రోజులు. దీన్ని తప్పని ఎట్లంటావు నువ్వు? దీన్ని తప్పని ఎట్లంటావు? రైట్, ఒకటండి, తీన్మార్ మల్లన్న గారు ఏదైతే కాజ్ తీసుకున్నాడో ఎక్సలెంట్ కాజ్, యాభై మూడు ప్లస్ ఇరవై ఐదు యాభై మూడు ఇరవై డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఈ రెండు రాష్ట్రాల్లో స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి బలైన వర్గాలకు ప్రాతినిధ్యం రాలే. బ్రాహ్మణ అయ్యిండు, వైశ్య అయిండు, రెడ్డి అయిండు, వెల్మ అయిండు, మన కమ్మ అయిండు, బట్ రాలే. ఒక దళితుడు అరవై నుంచి అరవై రెండు వరకు దామోదరం సంజీవయ్య మాత్రమే అయిండు. ఓకే, కానీ క్రెడిబిలిటీ లేదు అతనికి. ఎందుకు లేదు అని అంటే అతను ఎన్ని పార్టీలు మారిండో విడిచిపెట్టండి. కాంగ్రెస్ బీఫామ్ మీద లోకల్ మన ఎమ్మెల్సీ కొట్లాడిండు, ఓడిపోయిండు. బై ఎలక్షన్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద నామినేషన్ వేసిండు, వెయ్యి లోపట్నే వచ్చినాయి. అప్పుడు కూడా వెయ్యి ఓట్లే గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీ హుజూర్ నగర్లో.
హుజూర్ నగర్, హుజూర్ నగర్ ఉత్తమ్ పద్మావతి గారు
తర్వాత ఏదైతుందో ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీ చేసిండు. ఓ పార్టీ రిజిస్టర్ చేస్తా అన్నాడు, సెవెన్ డబుల్ టూ అన్నాడు, ఏదైతుందో రికాల్ అన్నాడు. సార్ నేను అడుగుతున్న ఇవాళ రికాల్ అంటున్నాడు, ఆయన రికాల్ పట్టభద్రులు చేయాలండి. ఎన్నికైంది వన్ ఇయర్ అవుతుంది కదా, దాదాపు వన్ ఇయర్కి వచ్చింది కదా. ఏ ఒక్క ఏ ఒక్క సంఘటన ఇప్పటి వరకు ఏ ప్రభుత్వానికి కానీ, కౌన్సిల్లో కానీ, ఏ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో కానీ, ఆయన రివ్యూలో కానీ, ఆయన ఇంటర్వ్యూలలో కానీ ఎక్కడన్నా పట్టభద్రుల గురించి మాట్లాడిందండి అన్యాయం జరుగుతుందనేది యువకులకు? నువ్వు ఎన్నికైంది ఏ ఏ సీటు, ఎవరిని రిప్రజెంట్ చేసి నీకు హోదా వచ్చింది? ఈరోజు కాజ్ is good, credibility లేదు. క్రెడిబిలిటీ లేకపోవడానికి ఆయన ఛానల్లే లెక్క పెడదాం. ఈయన పార్టీ పెట్టకముందు లోకల్ బాడీ అనే ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ కొట్టాడి గెలవక ముందు చెప్తున్నా, ఇరవై పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఒక్క వేల మంది నేను ఫాలో అయినాను అతన్ని మార్నింగ్ ఎయిట్ టు నైన్. నాకెవరో మిత్రుడు పేరు, అరే నీ అమ్మ ఇన్ని టీవీలు పేర్లు చెప్పాడు, ఇవన్నీ కలిపి ఇరవై వేలు చేస్తలేవు. టాప్ టీవీలు నేషనల్ లెవెల్ టాప్ అన్న టీవీ నైన్లు, టీవీ ఫైవ్లు, సాక్షిలు అన్నీ కలిపి అన్నీ లెక్కేసి పంపాడు. ఒక మిత్రుడు, జర్నలిస్ట్ మిత్రుడు, సీనియర్ మిత్రుడు, ఒకసారి చూడు ప్రకాష్ అన్నాడు. నేను అప్పటి వరకు చూడలేదు తీన్మార్ మళ్ళీ. Eighteen nineteen twenty one twenty two ఇట్లా పోతుంది ఆ one hour program. Live live చూస్తున్నాడు. అటువంటిది ఎప్పుడైతే బీజేపీలో చేరిండో ఏదో అరెస్టు ఇబ్బందిగా అయినా బీజేపీలో ఎంతకు వచ్చిండు? ఐదు వేలు ఆరు వేలకు వచ్చిండు.
ఎందుకు జాయిన్ అయ్యండి బీజేపీలో అప్పుడు?
అది అప్పుడు ఏదో ఇబ్బందులు కేసులు ఉండే ఒక జాతీయ పార్టీ అండ ఉండాలని చేరిండు. ఓకే, that is okay.
అంటే అక్కడ ఉండడం గురించి కాదు, బీజేపీలో ఉండడం కోసం కాదా,
ఉండడం కోసం కాదు, అతని సర్వే కోసం ఒక పార్టీ అండ ఉండాలి.
అడ్జస్ట్మెంట్ కోసం.
ఇండివిజువల్గా కాంగ్రెస్ నుంచి డిఫర్ అయ్యిండు, కాంగ్రెస్ నాయకుల మీద క్రిటిసైజ్ చేస్తుండు. సో దాన్ని అటాక్ చేసినప్పుడు ఏం చేయాలి? అల్టిమేట్గా బీఆర్ఎస్కు పోడు. సో ఆటోమేటిక్గా బీజేపీ షెల్టర్ తీసుకున్నాడు. ఆయన జైలున్నప్పుడే వాళ్ళ వైఫ్ ఏదో మాట్లాడి ఎవరో లే చేశారు, వాళ్ళ వైఫ్ ఏదో సంథింగ్ చేసింది, ఎవరో మొత్తాన్ని మోటివేట్ చేసిండు, బీజేపీలో చేరిండు.
వైఫ్ పాపం అమిత్ షాకి లెటర్ కూడా రాసింది కదా.
బీజేపీలో కూడా it's good. ఆయనకి ఇచ్చే ఏది సెక్యూరిటీ ఇచ్చిండు కదా, వాళ్ళు నాకు చెప్పింది ఇద్దరు ఉంటే వాళ్ళంటే వాళ్ళు ఇది ఉంటారు కదా, ఇద్దరు కలిపి ఆ పిస్టల్ వాళ్ళే ఉండరే వాళ్ళు బయటపడ్డాడు.
అంటే అప్పటికప్పుడు బయటపడ్డాడు ఆ ఇష్యూల నుంచి.
తర్వాత నేను నేను రెండు రెండు సార్లు ఇంటర్వ్యూ పోయాను. ఎవరంటే వాళ్ళు పార్టీ పే చేస్తుందని చెప్పిండు. అంటే ఒక్కొక్కరికి నేను అనుకుంటున్నా దాదాపు లక్ష రూపాయలు పార్టీ పే చేసింది. నాకు చెప్పింది, ఆయన చెప్పింది, ఆయన ఎంబడి ఉంటే ఏదైతుందో ఉంటే గన్మెన్ లెక్కున్నారు వాళ్ళు, అంటే నేను వాళ్ళే పే చేస్తున్నారు సార్ అని చెప్పిండు. ఆయనకి ఏదైతుందో ఏంది అని తక్కువ అయిపోయింది ఇది, ఏ మళ్ళీ ఎంత ఎంతలా కవర్ చేస్తామో మనం కవర్ చేస్తామన్నాడు. అది ఎనిమిది తొమ్మిది వేలకు పోయింది. ఈరోజు ఎనభై సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు బీసీ నాయకులు లేదు. వచ్చేటోడు బీసీ అని ఘంటాపదంగా చెప్తున్నాడు. బీసీ ఛాలెంజ్ చెప్తున్నా, బీసీ ముఖ్యమంత్రి, ఆఖరి ముఖ్యమంత్రి. నేను జిమ్మెదారు తీసుకుంటున్నా. ఏ ఎవరన్నా జిమ్మెదారు తీసుకుంటారని అఖిలపక్ష మీటింగ్లో పోయిండు. రాజేందర్ మాట్లాడి వెళ్ళిపోయిండు, ఇంకెవరు మాట్లాడి. అంటే బీజేపీలో ఎవరు జిమ్మెదారు తీసుకుంటాడు, బీఆర్ఎస్లో ఎవరు జిమ్మెదారు తీసుకుంటాడు అంటున్నాడు. అరే నువ్వెవరయ్యా కాంగ్రెస్లో జిమ్మెదారు తీసుకుంటానికి? టీడీపీ వాళ్ళు అయితే డిక్లేర్ చేసింది, బీజేపీ అయితే సామాజిక న్యాయం అన్నది.
అంటే గొంతు ప్రకాష్ గారు, ఎవరో ఒకళ్ళు అట్లా బీసీలో వాయిస్ వినిపించడం మంచిదే కదా బీసీ సామాజిక వర్గం.
సార్ సార్ నేను అదే చెప్తున్నాను, cause is excellent, hundred percent correct, but credibility లేని క్రెడిబిలిటీ లేని ఓవర్ అంబిషియస్ ఉన్న తీన్మార్ మల్లన్న తీసుకుంటున్నాడు. దానికి తగ్గట్టుగా నిన్న హెలికాప్టర్ పోయిండు, సంతోషం. తాజ్ హోటల్ పెట్టినాను, సంతోషం. ఇందిరాగాంధీ ప్రధాని దిగిపోయిన తర్వాత మీకు తెలుసు, ఆమె అనుకు లేలే అనుకుంటూ ఇదిగోండి, కారులో ఇరవై నాలుగు గంటలు క్యాంపెయిన్ చేసింది.
అసలు ఆ హెలికాప్టర్ ఎవరు ఇచ్చారు అనేది కూడా ఒకటి ఇప్పుడు చర్చ జరుగుతుంది ఇప్పుడు సోషల్ మీడియా.
రామారావు గారు అగర్భ కోటీశ్వరుడు, డబ్బులు పుష్కలంగా ఉండే అతనికి, చందాలు ఇచ్చేవాళ్ళు ఉండే. మొత్తం ప్రచారథం మీద ఇరవై నాలుగు గంటలు పార్టీ పెట్టిన తర్వాత తిరిగిండు. సో వాళ్లకు శక్తి లేదా? ఇది ఏంటంటే ఓవర్ అంబిషియస్ కనిపిస్తున్నది.
అంటే గొంతు ప్రకాష్ గారు, ఇప్పుడు ఆ హెలికాప్టర్ వెనకాల ఆ హెలికాప్టర్ ఇచ్చింది, ఆయనకి సమకూర్చింది ఎవరు అనేది కూడా కొంత దుష్ప్రచారం జరుగుతుంది కదా, కరెక్ట్ అంటారు?
అది పోనీయండి, అది ప్రచారం కాదు. నేను ఏంటంటే you should be the simple hype. Hype ఏదైతుందో, ఛాయని అడిగి, చందాలు అడిగి, రూపాయి రెండు రూపాయలు అడిగి, నువ్వేదో సింపుల్ లివింగ్ చేసి ఇవాళ మూడు మూడు కార్లు పెద్ద ఫార్చ్యూన్లా దానిపై రేంజ్ రోవర్లు పెట్టి నువ్వు ఇదంతా చేస్తున్నావు అంటే, ఏ నేను తాజ్ చేస్తున్నావు చూడు హెలికాప్టర్. ఒక ఇంటర్వ్యూ సార్ నేను పంపాను, మంచి లీడింగ్ ఛానలే, లీడింగ్ మన జర్నలిస్టు ఇరవై ఏళ్ళకెళ్ళి పనిచేస్తుండు. దాంట్లో ఏం చెప్తుంటారు సార్, అది పంపించారు క్లిప్ చేసి నాకు. చీఫ్ మినిస్టర్ని ప్రధానమంత్రి అంటే ఆయనది ఈరోజు చీఫ్ మినిస్టర్ కాదు, నేను ప్రధానమంత్రి కూడా నేను ఆస్పిరెంట్ కావచ్చు అనే పద్ధతిలో చెప్తున్నాడు ఆయన.
అంటే ఇప్పుడు రేవంత్ తర్వాత తానే సీఎం క్యాండిడేటా, బీసీ సీఎం క్యాండిడేట్గా?
అంతే కదా. ఇప్పుడు బీసీలు ఎవరో అవుతారంటే ఆయనే ప్రొజెక్ట్ అవుతుంది కదా. మొన్న ముఖ్యమంత్రిని నరసింహులు గారు చెప్పింది కదా, తప్పులేదన్నా, అంబిషన్ ఉండడం తప్పులేదు. కానీ అతని కొలత బద్ద ఈరోజు ninety percent B C S C minority ఏదైతే అంటున్నావో యాభై ఆరు పర్సెంట్ ఓన్లీ బీసీ ఉన్నారు, ముస్లిం దూరేకులు అంటారు, ఓ అరవై పర్సెంట్ దానికి ఉన్నారంటే నీ ఇంత ప్రచారం చేస్తున్నావు, ఇంత హైప్ క్రియేట్ చేసినావు, ఇంత పెద్ద మీటింగ్ పెట్టినావు, గంటాపదంగా చెప్తున్నావు, ఛాలెంజ్ చెప్తున్నా అంటున్నావు. ఈరోజు నీ వ్యూయర్స్ ఎంతనే? నాలుగున్నర, ఐదు వేలు, ఆరు వేలు, ఆరు వేలు క్రాస్ అయితే లేదు సార్. నేను ఎవ్రీడే వాచ్ చేస్తున్నా.
అంటే వీడియోస్ చూస్తున్నారేమో, లైవ్ చూడకపోతే వీడియోలకి వస్తున్నాయేమో వందలు.
వీడియోలు వందలే కదా సార్, క్లిప్పింగ్స్ పెడితే ఇప్పుడు మీరు మీరు స్క్రీన్ మీద చూడండి, వందలే. ఏదైతే కొన్ని బైట్స్ మళ్ళీ ఐదు నిమిషాలు పది నిమిషాలు పెడితే వందలే, వంద రెండు వందలు ఇరవై నాలుగు గంటలైనా వంద రెండు వందలు వెయ్యి పోతలేదు సార్. నేను తొట్టి గ్యాంగును, ఆరు నెలలు ఎమ్మెల్యేను, తాడు తాడు లేదు బొంగురం లేదు.
నాది ఎన్ని ఎంత ఎంతమంది ఎన్ని ఎన్ని లక్షలు పోతుంది ఫేస్బుక్ల మీ దాంట్లో ఎంత పోయింది, ఆల్ ఇండియా ట్రెండింగ్ మీ దాంట్లో నాలుగు సార్లు అయింది.
చాలా చాలా సార్
వన్ సిక్స్టీన్, ఒకసారి సెవెంటీన్, ఒకసారి నైన్టీన్, ఒకసారి twenty six, four times all India trending అయింది. ఆల్ ఇండియా ఆల్ లాంగ్వేజ్లో ట్రెండింగ్ అయింది మీ దాంట్లో.
కరెక్ట్.
ఒక వీడియో ఒక వీడియో లోకేష్ది తొమ్మిది లక్షలు మీ దాంట్లో పోతే ఫేస్బుక్లో పంతొమ్మిది ఇరవై ఎనిమిది లక్షలు పోయింది మీ దాంట్లో. Twenty eight lakhs twenty eight lakhs పోయింది.
అవును.
సో నేను రాజకీయాలకు అతీతము, నీతి నిజాయితీగా నిష్ప ఎవరికి ఫేవర్గా మాట్లాడతలేక పోతుంది. ఇంతకాలం నిన్ను ఆదరించింది, నిన్ను చూసింది ఓన్లీ ఒక విశ్లేషకునికి, ఒక ఫైటర్గా, ఒక నిజాయితీ పరునిగా చూశాను. ఇప్పుడు నువ్వు స్వార్థపరునైనవు, పార్టీలు మారి స్వార్థం కోసం బీసీ నినాదం చేస్తున్నావు. నీ వెంబడి ఎవరు రావడానికి తయారు లేరు, ప్రజలు కూడా నిన్ను హర్షించలేరు. నువ్వు పోల్ పెడతావు కదా, పోల్ చెప్తావు కదా, ఇంత పర్సెంట్ ఎంత పర్సెంట్, నీది చూసుకో అన్న. తీన్మార్ మల్లన్న ఇది టీవీ చూడు, నీకు నేను పంపిస్తా రేపు, నేను ఇదివరకు కూడా పంపించినా, నాకు ఫోన్ చేస్తే నువ్వు మెసేజ్ పెట్టినా నాకు పెయిన్ ఉండే, మళ్ళీ నాకు కాల్ చేయలేదు. ఆయన మీద ఒక క్రిటిక్ చేశాను, ఒక డైల్ న్యూస్లో చేస్తే బాగా వెళ్ళిపోయింది. పోతే పొద్దున్న ఫోన్ చేశాడు, ఫోన్ చేస్తే నేను బాత్రూంలో ఉంటే అప్పుడు ఫ్రాక్చర్ అయింది నాకు, బెడ్ మీద ఉంటే ఏదైనా ఉంటే ఇంపార్టెంట్ మీకు చూపెడితే ఇప్పుడు message, anything is important, I'm back pain, I'm on the bed, please message me, I will give the answer. చేయలే. వాళ్ళ తర్వాత కూడా చెప్పిన నేను అతనికి అతని కాజ్కి ఏదైతుందో హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ కాజ్, కానీ అన్న తప్పు మనిషి, క్రెడిబిలిటీ లేని మనిషి తీసుకున్నాడు.
అంటే మీరు
దీంతో బీసీ సమాజానికి సామాజిక న్యాయానికి నష్టమవుతుంది. ఇక ఆయన ఎత్తేసుకున్నాడు. ఇప్పుడు కృష్ణ ఏం చేసిండు, ఇంతకాలము ఇంపార్షియల్గా ఉండే, ఏ పార్టీకి సంబంధం లేకుండా.
అవును
వైఎస్ఆర్పీలో పోయిన తర్వాత రాజ్యసభ అయిపోయాడు. ఒక పార్టీ లైన్లో ఉండి నేను ఇది మాట్లాడితే బాగుండదని బయటకు వచ్చిండు. వచ్చి ఏం చేసిండు, మళ్ళీ బీజేపీ ట్రాప్లో పడ్డాడు. అందుకోసం ఆయన ఏది మాట్లాడినా కూడా ఇంతకాలం ఆయనే స్టూడెంట్స్, స్కాలర్షిప్స్, సీట్లు, ఉద్యోగాల గురించే మాట్లాడిండు, రాజ్యాధికారం గురించి మాట్లాడలే. సో ఆయన ఇప్పుడు బీజేపీ ఉన్నాడు కనుక బీజేపీ లైన్లో ఆయన కూడా ఏజ్ అయిపోయింది, అంటే ఎగ్జాస్ట్ అయిపోయాడు, బాగా పోరాటం చేసి ముప్పై నాకు మంచి మిత్రుడు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ ఇష్యూ, ఈ కాజ్ ఏదైతుందో ఒక స్వార్థపరుని చేతిలో, ఓవర్ అంబిషియస్ చేతిలో, క్రెడిబిలిటీ లేదు. ఏం లాంగ్వేజ్ సార్ అది? ఒక ఎడ్యుకేటెడ్, ఒక టీవీ నడుపుతా ఉన్నావు, ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, లాంగ్వేజా సార్? వేల మంది పోస్టులు పెడతారు సార్, నేనైతే చూడని మీకు తెలుసు ఎంత వర్గాలుగా పెడతారు, ఎప్పుడు దాని గురించి ఆలోచించను. ఎవరో ఒకరు పెట్టారు, మిడిమిడి జ్ఞానంతో కులాభిమానంతో పెట్టిండ్రు. దాన్ని పెట్టుకొని నువ్వు కమ్యూనిటీని ఏదైతుందో ఆ లాంగ్వేజ్ చూస్తే నేను ఉచ్చరించలేను సార్ అది.
అసలు ఏ చదువుకున్నవాడు ఏ కొంచెము is a council member sir, upper హౌస్కు upper house member అయి ఉండి ఆ లాంగ్వేజ్తో మాట్లాడతారండి? ఏం లాంగ్వేజ్ అండి అది? ఇది హర్షిస్తారండి? ఈ పద్ధతిలో ఇప్పుడే ఇదే ఉంటే రేపు ఈ ఎమ్మెల్సీకే ఆగుతలేవైతే రేపు నువ్వు పార్టీ అయితే ఏం కావాలి? తో ఎవరు అతని బీసీ సమా ఈ యొక్క కాజుకు ఏదైతుందో ఈరోజు ఇంతకాలం ఇంత పెద్ద అంటే వాయిస్ ఒక మీడియా ఉంది, వాయిస్ వచ్చింది, ఎమ్మెల్సీ ఇచ్చిండు, మొన్న మీటింగ్ పెట్టిండు. ఇట్లా మీటింగ్ చాలామంది పెట్టిండు, జగన్నాథరావులు, వెంకటస్వామిలో, అవన్నీ చెప్పదలుచుకోలేదు, పెద్ద స్టోరీ అవుతుంది, ఒక ఇరవై నాలుగు గంటలు స్టోరీ చేయొచ్చు. అందరూ దుకాణాలు చేసి బంద్ అయిండ్రు, అవన్నీ అన్నీ తెలుసు. ఇవాళ సామాజిక న్యాయమన్నా దాసరి నారాయణరావు పార్టీ పెట్టక ముందే పోయిండు, శివాజీ గణేశన్ చూసినాము, రజనీకాంత్ బ్యాక్ అయిపోయిండు, కమల్ హాసన్ బ్యాక్ అయిపోయిండు, రాజ్ కుమార్ పెడతాను బ్యాక్ అయిపోయిండు, ప్రణబ్ ముఖర్జీ అటువంటి వాడు లెఫ్ట్ పెట్టి ఏదైతుందో పార్టీ ఖతం అయిపోయిండు, తివారీ అయిపోయిండు, ఎంతమంది పోయినరన్నా ఈరోజు.
చిరంజీవి చిరంజీవి
సో అలాగే ఏదైతుందో ఈ cause is good, but wrong మనిషి చేతిలో పోయి రాబోయే రోజుల్లో ఈ కాజు మళ్ళీ ఒక ఇరవై ముప్పై ఏళ్ళ వరకు వెనుకపోతుంది.
అంటే మీరు చెప్తున్నట్టు ఒక సీఎం
ఒక మంచి ఒక ఒక వన్ మినిట్ మంచి పర్సన్, క్రెడిబిలిటీ ఉన్నోడు, క్యారెక్టర్ ఉన్నోడు, ఎలాగైతే రాజనారాయణ మన మన జయప్రకాష్ నారాయణ ఒక యూనిటీ చేసిండో, అక్కడ తమిళనాడులో పార్టీ పెట్టిండో, అట్లనే బాల్ తాచరే చేసిండో, అట్లనే కాశీరామ్ ఏ స్వార్థం లేకుండా ముఖ్యమంత్రి కాగలుగుతుండే కదా ఆయన, కాలే కదా. ఆ ఒక్క చిత్తశుద్ధితో ఇటు ఆయన బీసీ నే
కాదు, మీరు చెప్తున్న పేర్లు అటువంటి పేర్లతోటి అటువంటి క్రెడిబిలిటీ తీన్మార్ మల్లన్నకు ఉందని మీరు భావిస్తున్నారా?
లేదు కదన్నా. అటువంటి వాళ్ళు ఉంటేనేమో ఇక్కడ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కానీ ఈ స్టాండ్ ఏదైతుందో ఓవర్ అంబిషియస్, నేనే ముఖ్యమంత్రి కావాలి కాదా, నేను ఒక పార్టీ పెట్టి పార్టీ పార్టీ పెట్టడం ఖాయం సార్. ఆయనను షోకాజ్ నోటీస్ ఇస్తారు, సస్పెండ్ సార్. ఈ కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీ గారికి నేను అనుకుంటున్న September of seventy seven Brahmananda Reddy గారిని ఆమె ఓడిపోయిన తర్వాత జనతా ప్రభుత్వం సిద్ధార్థ శంకర్ రాయ్ బ్రహ్మానంద రెడ్డి కాంటెస్ట్లో బ్రహ్మానంద రెడ్డి సపోర్ట్ చేసి గెలిపించింది ఏఎస్ అధ్యక్షుడిగా. ఒక బీహార్లో హరిజనుల మీద వర్షాకాలం August August of seventy seven అక్కడికి కారు పోదు, ఒక జీప్ పోదు, ట్రైన్ ఫెసిలిటీ లేదు, బస్సు లేదు, ఏనుగు మీద పోయింది. ఎక్కడైతే హరిజనుల మీద అత్యాచారం జరిగితే వితౌట్ పార్టీ ఇంటిమేషన్ ఇండివిజువల్గా ఢిల్లీకి వెళ్ళి వెళ్ళిపోయింది ఆమె. దాన్ని పార్టీ షోకాజ్ నోటీస్ ఇచ్చింది, తర్వాత పార్టీని సస్పెండ్ చేసింది, పార్టీ పెట్టింది. డెబ్బై
అంటే ఇప్పుడు పార్టీ పెడతాడని చెబుతున్నారు కదా తీన్మార్ మల్లన్న, చాలా డబ్బు కావాల్సి ఉంటుంది, జన సమీకరణ చేయాలి, ఇవన్నీ సాధ్యపడుతుందా?
సార్ సార్ నేను చెప్పనా సార్, నాకు కూడా ఒక ఇద్దరు వ్యక్తులు తారసపడ్డారు.
వెనకాల ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా లేకపోతే?
మొన్న ఒక మిత్రుడు I met three hours లంచ్కి పిలిస్తే ఇతను ప్రస్తావన తీసుకొచ్చాడు. అతను బలహీన వర్గాల నాయకుడు, ఆయన పేరేంటి మన మందకృష్ణ, వీళ్ళందరూ కలిస్తే రేపు రాబోయే రోజుల ఎలా ఉంటుంది అంటే ఆంధ్ర తెలంగాణ రెండు దాంట్లో ఇక్కడ రే వేరే అదొక థింకింగ్లో ఆయన ఏ పార్టీలో లేడు ఇప్పుడు, but is a potential very potential fellow. ఇట్లా చర్చ చేసి ఎట్లా ఉంటుంది అన్నాడు. అని కొంత అడిగిన అభిప్రాయం చెప్పిన అది కొన్ని ఓపెన్ అప్ కాననుకోండి, బట్ ఉన్న సిచ్యువేషన్లో రాంగ్ ట్రాక్లో తెలంగాణ మాత్రం రాంగ్ ట్రాక్లో పోతుంది.
తీన్మార్ మల్లన్న ఎవరికి ఇనే మనిషి కాదు. డొనేషన్స్, చందాలు, మీటింగ్లో ప్రాబ్లమే లేదు సార్. సార్ ఇవాళ జాతీయ పార్టీలు నడపగలిగే శక్తి తెలంగాణలో ఉంది. ఎన్ని వేల కోట్లు వచ్చినాయో మనకు ప్రాక్టికల్గా బీఆర్ఎస్ చూసినాం. ఇవాళ వెయ్యి కోట్ల పైన ఉంది.
వాళ్ళు వేరు, తీన్మార్ మల్లన్న ఒక మనిషికి
లేదు అంతే కదా సార్. పార్టీ తీన్మార్ మల్లన్న ఒక ఛానల్ ఉంది, జన జనాలు ఒక మెటీరియల్ కలెక్షన్ చేయగలుగుతాడు.
అంటే అంత సీను అంత సీను ఉందా
తప్పులు చేస్తున్నారు సార్. ఈరోజు పాలక పక్షంగా ఉండే మంత్రులే కావచ్చు, కొందరు శాసనసభ్యులే కావచ్చు, అధికారులే కావచ్చు, ఇస్తావా చస్తావా అంటే డాక్యుమెంట్ పెట్టేది ఉంటే డబ్బులు ఇస్తారు సార్, కోట్లో కోట్లు ఇస్తారు సార్.
అంటే ఏంటది, బ్లాక్ మెయిలా?
అంతే కదా. పార్టీ పెట్టినోడు బ్లాక్మెయిల్ కాకపోతే పార్టీలకు ఎందుకు ఇస్తారు సార్? సార్ పవర్ పార్టీ వానికో పవర్ ఉన్నోనికో ఎక్కువ ఇస్తారు, పవర్ లేనోనికి నాది అసెంబ్లీలో మాట్లాడదండి సార్. నేను ప్రజా జీవితంలో ఉన్నాను, అసెంబ్లీలో క్వశ్చన్ చేస్తా అని క్వశ్చన్ రాసి చూపెట్టి డబ్బులు వసూలు చేసుకొని డ్రాప్ చేసిన వాళ్ళు ఉన్నారు. రాష్ట్రాన్ని ఏలుతున్నారు వాళ్ళు, పేర్లు చెప్పదలుచుకోలేదు. ఇవన్నీ చూసిన సార్. నేను ఎమ్మెల్యే క్వార్టర్స్లో డెబ్బై ఎనిమిది నుంచి ఉన్నాను. స్టేట్మెంట్ డ్రాప్ అయితే డాక్యుమెంట్ చూపెట్టి స్టేట్మెంట్ డ్రాప్ అయితే ఒక హైలైట్ ఆయనకు అయితే సార్.
అంటే నేను అడుగుతుంది తీన్మార్ మల్లన్న గురించి అడుగుతుంటే మీరు అది చెప్తున్నారు, అంటే దీనికి దానికి లింక్ ఏంటి?
లేలే డబ్బులు కలెక్ట్ చేసుకోగలుగుతారు అతనికి వస్తాయి అంటున్నా, ప్రాబ్లమే లేదు అంటున్నా, ప్రాబ్లమే లేదు.
అలా చేస్తాడు.
ఆఫీసర్ అని కావడానికి ఈరోజు సార్ రాజకీయాలే వ్యాపారం అయిపోయింది. రాజకీయాల్లో ఏదో ఒక విజిటింగ్ కార్డు కావాలి ఉంటే నడపచ్చు, కథం కారు జెండా ఎక్కడ
అంటే మీరు చెప్తుంది తీన్మార్ మల్లన్న పూర్తిగా బ్లాక్ మెయిలర్.
బ్లా రేపు అంతే. పార్టీ నడపాలంటే బ్లాక్మెయిలే చేస్తాడు సార్, అంతే సార్, తప్పదు సార్. ఏ పార్టీ ఈ తీన్మార్ మల్లన్న కాదు ఎవరైనా అంతే. ఎందుకు ఇస్తారు? లేకపోతే నేను ఎక్స్పోజ్ చేస్తా అంటాడు. ఇక్కడ ఉండే స్కాండల్స్, ఇక్కడ ఉండే క్రీము సార్ దేంట్లో సక్రమంగా ఉంటుంది సార్? ఎవరు ట్యాక్స్ కడతారు సార్ కరెక్ట్గా? గ్రామాల్లో సార్ మనకు మున్పు మన ఏరియాలో ఆల్కహాల్ సారా అది ఆల్కహాల్ బ్యాలెన్స్ వస్తుండే. కొంతమంది నాలాంటి వాడు అనుకోండి, సారా ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభుత్వం అయితేనో సాచెట్ పాకెట్ తీసుకుంటే వంద రూపాయలకు పది పాకెట్లు వస్తుండే. మనమే సారా తీసుకొచ్చి మిషన్ పెట్టి పాకెట్లు చేసి ఇంద్రకాంత్ రెడ్డి, దేవేందర్ గౌడ్ ఇలా బతుకున్నారు, చేసింది కదా, పట్టించిన కదా నేను. అయితే మనకు ముప్పై రూపాయలకే పడతాయి పది పాకెట్లు, డెబ్బై రూపాయలు మిగులుతాయి. నేను ఆ రాత్రి ఓ పది మందితోటి కాపలా ఉండి ఏదైతుందో కథ లారీలు పట్టుకుంటే వాడు డబ్బులు ఇస్తాడా లేదా? అంతా జీరో దందగా సార్.
అంటే gone prakash గారు, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, కోమటిరెడ్డి గారిని వీళ్ళని ఇదివరకు టార్గెట్ చేసేవాడు తీన్మార్ మల్లన్న. ఇప్పుడు డైరెక్ట్ రేవంత్ రెడ్డి మీద కూడా పడ్డాడు ఎందుకు?
రేవంత్ రెడ్డి అంటే మరి సార్ రేవంత్ రెడ్డి అనే అతను ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తేనే పాపులారిటీ వస్తుంది కదా సార్.
రేవంత్ రెడ్డితో బాగానే ఉండే కదా, సఖ్యతగానే ఉండేది కదా.
రేవంత్ రెడ్డి గారిని ఏం చేస్తున్నాడు? రేవంత్ రెడ్డి తర్వాత ఇంకోటి కాదంటుండు కదా, అంతే కదా, అంతే కదా.
దా ఇంకా దాని అర్థం అదే కదా.
బట్ ఇంకా వ్యక్తిగతంగానైతే విమర్శ ఇప్పటికి వరకైతే పోలే. గతంలో పోయాడు రేవంత్ రెడ్డి గారితో అతని సఖ్యత ఉండే, ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య మీద మందు పాటించిందని ఎయిర్పోర్ట్లో కలిసి ఇవన్నీ చూసినాము.
కానీ ఎలక్షన్స్ ముందర రేవంత్ రెడ్డి గారిని తిట్టినవి కూడా వీడియోలు ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి.
ఇవన్నీ ఏ ఏది ఏం చేసినా ఒకటండి, పార్టీ రన్ చేయగలుగుతాడు. ఎలక్షన్ వచ్చే వరకు డిఫరెంట్, కానీ ఒక పార్టీ అయితే రన్ చేస్తాడు కదా.
ఎవరైనా పెట్టుకోవచ్చు కదా పార్టీ.
పార్టీని పెట్టడం పెద్ద ఇబ్బంది కాదు, ఆఫీస్ రన్ చేయడం ఇబ్బంది కాదు. ఇప్పుడు ఆయన ఆయన తోచిన సాయము ఇప్పటి వరకు నేను అనుకుంటున్నా ఆయన ఇచ్చిన సాయం కోట్లలో వెళ్ళిపోయింది. ఒక కాల్ చేస్తే, ఫోన్ మీద కాల్ చేస్తే డబ్బులు అయితే పడుతున్నాయి కదా. నేను చెప్తున్నా సార్, నిజాయితీగా నేను అడిగాను, ఎంక్వైరీ చేశాను, ఆయన స్టూడియోకు నాలుగైదు సార్లు పోయాను, రెండు సార్లు ఇంటర్వ్యూ ఇచ్చాను, గంట గంట. బట్ పేమెంట్ మాత్రము కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఫస్ట్కా థర్డ్కా ఏదో డేట్ చెప్పాడు. టెన్షన్గా ఉన్న వాళ్ళకి అన్న అందరిని అడుగు, వాళ్ళని మంచిగా చూసుకోవాలంటే పేమెంట్ రాని రాకపోయి దేనికైనా ముందుకొచ్చి అతను కాల్ చేస్తే ఆటోమేటిక్గా వైట్ మనీ అమౌంట్ పడుతుంది కదా సార్, ఫోన్ పే చేయమంటే చేస్తుండు కదా. నేను అనుకుంటాను కోట్ల రూపాయలు సాయం చేసిండు. పార్టీ పెట్టడం పెద్ద ఇబ్బంది కాదు, నడపడం మీటింగ్లకు స్పాన్సర్స్ దొరుకుతారు. అంత ఇవాళ రేపు రియల్ ఎస్టేట్ డబ్బులు రాజకీయాలు వస్తేనే మనకు షెల్టర్ ఉంటుందనే భావన ఉంది. బీసీలో చైతన్యం వచ్చింది, ఎస్సీ ఎస్టీలో మైనార్టీలో వచ్చింది. అతనికి ఏదైతుందో రాజకీయాలు రావాలంటే ఒక మీటింగ్ పెట్టాలంటే యాభై లక్షల కోటో నలుగురు ఐదుగురు కలిసి పెడతారు. ప్రతి జిల్లాలో ప్రతి టౌన్లో పెట్టగలే పెట్టగలుగుతాడు. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. పార్టీ పెట్టడం ఖాయము, పార్టీ నుంచి అతన్ని బహిష్కరణ చేయడం ఖాయం. ఆరు సంవత్సరాలు నేను అనుకుంటున్నా జస్ట్ ఆరు నెలలు, ఎక్కువ టైం ఇవ్వరు.
ఎప్పుడు ఎప్పుడు ఉండొచ్చు, కొద్దిగా ఆలస్యం చేస్తారా లేకపోతే ఇమీడియట్?
టైం ఇస్తే ఏమవుతుందంటే ఇంకా పాపులారిటీ పెంచుకుంటారు, కాంగ్రెస్ భయపడుతున్నదని వస్తుంది. సోకాస్ నోటీస్ ఇచ్చి సార్ పన్నెండుకు జవాబు ఇవ్వాలి. సోకాస్ నోటీస్ తర్వాత సాటిస్ఫై అయ్యారు they will suspend bylaws ప్రకారం. సస్పెండ్ తర్వాత ఎక్స్పెల్ ఉంటుంది, ఎక్స్పెల్ ఆర్ఎన్. జనరల్గా ఏమంటున్నారంటే నేను హౌస్లో వ్యతిరేకం చేస్తలేను కదా, రాహుల్ గాంధీ చెప్పింది చెప్తాను, కానీ నువ్వు పార్టీ ఫోరంలో చెప్పొచ్చు, అవుట్ ఆఫ్లో కూడా నువ్వు ప్రశ్నించవచ్చు. కానీ నువ్వు కొన్ని సంఘాలతో పోయి గవర్నర్ దగ్గర పోతున్నావు, నువ్వు ఇండివిజువల్గా మీటింగ్ పిలిచి వివిధ పార్టీలు పిలుస్తున్నావు. పార్టీలే ఓటింగ్ విప్పు, ఒక విప్పుకి పార్టీ విప్పిస్తేనే పాటించాలని కాదు, అవుట్ ఆఫ్ the house కూడా ఈ డిఫెక్షన్ బిల్లులో యాంటీ పార్టీ యాక్టివిటీ, ఇతర పార్టీలతో కలిసి పార్టీని డ్యామేజ్ చేసినప్పుడు విప్పు స్పీకర్ కంటే ఇప్పుడు చైర్మన్, ఇది కౌన్సిల్ కనుక చైర్మన్కి ఇస్తే డిస్క్వాలిఫై చేయొచ్చు. కానీ ఇతన్ని డిస్క్వాలిఫై చేయమని కాంగ్రెస్ విప్పు చైర్మన్కు కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారికి ఇవ్వది. డిస్క్వాలిఫై చేస్తే సింపతి ఎక్కువ వస్తుంది, డిస్క్వాలిఫై చేస్తే ఇతనికి పాపులారిటీ ఎక్కువ వస్తుంది. డిస్క్వాలిఫై చేయమని ఇయర్ సస్పెండ్ నోటీస్, ఇది నోటీస్ తర్వాత సస్పెండ్, ట్వెల్త్ తర్వాత పదమూడో పద్నాలుగో ఈయన డేట్ తీసుకుంటారు అనుకోండి, పదిహేను మూడు రోజులు ఛాన్స్ ఇస్తారు. పదిహేను తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత సాటిస్ఫై అవ్వకపోతే they will suspend, then expel, ఆరు ఏళ్ళు ఎక్స్పెల్ చేస్తారు. అప్పుడు ఫ్రీ బర్డ్ అవుతాడు ఎమ్మెల్సీగా అతను, ఫ్రీ బర్డ్, అతను డిస్క్వాలిఫై కింద రాడు పార్టీ చేస్తే. కానీ పార్టీ ఏదైతుంది ఇప్పుడు చేసేదాని కింద అతను ఎస్టాబ్లిష్ అయింది, రాజ్భవన్ పోవడం కానీ, మీటింగ్ కానీ, ప్రతిపక్షాలతో కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ చేయడం కానీ, రాజ్భవన్ కానీ, నిన్న మీటింగ్ కానీ డెఫినెట్గా అది యాంటీ పార్టీ కిందనే వస్తుంది, అవుట్ ఆఫ్ హౌస్ కూడా. కానీ వాళ్ళు డిస్క్వాలిఫై చేయమనే అవకాశం లేదు, ఎందుకంటే సింపతి వస్తుంది కనుక. సింపతి రావద్దంటే తన పార్టీ నుంచి ఎక్స్పెల్ చేస్తారు. Is ready to form the party. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న పార్టీ పెడతాడు. దానికి ఎవరో ఒకరికి ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అతని పార్టీ అనేది ఖాయం, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే ఓకే
గతంలో నేను రెండు ఛానల్స్ చెప్పాను, పార్టీ పెడతాడు, పార్టీ నుంచి ఎక్స్పెల్ చేస్తారు, సస్పెండ్ చేస్తారు. మన దాంట్లో అవకాశం రాలేదు చెప్పలే. గతంలో మనం రాజేందర్ది మాట్లాడుకున్నాం రెండు మూడు నెలలు అయితే ఆయన పార్టీలోకి వెళ్తారు లేకపోతే వెళ్ళగొడతారని చెప్పాం.
చెప్పారు.
రెండు వేల పదకొండులో మనం చెప్పాం బీజేపీ శివసేన అండ్ తెలుగుదేశం కలుస్తుందని. లోకేష్ క్యాచ్ అప్పుడు మీరు చూడండి రెండు వేల పదకొండు నవంబర్లో it is going to the sweep చేస్తుంది తెలుగుదేశం అని చెప్పాం.
అంటే ఓవరాల్గా సొంత నిర్ణయమా లేకపోతే వెనకాల ఇంకా బీఆర్ఎస్ కానీ వీళ్ళు ఎవరైనా ఉన్నారంటారు?
ఎవరు లేరు అతనికి, అతని ఓన్ ఓన్ ఓవర్ అంబిషియస్. అతనికి నేను ఒక శక్తి కావాలా, వీళ్ళ తరఫున ప్రశ్నించాలా, ఆ ఛానల్ తోటి అతనికి వచ్చింది పాపులారిటీ. బట్ ఆయన ఛానల్ ఆయన చూసుకోవాలి. దాంట్లో ఈ టెక్నాలజీలో నాకంటే నూరంతలు ఆయన పర్ఫెక్ట్, ఆయన ఆకాశం నేను భూమి. దాన్ని బేరో చేసుకుంటే ఆయనకు ఎంత పాపులారిటీ ఉందని తెలుస్తుంది. ఆరు వేల మందే ఇంత హాట్, ఇంత అటాక్, నువ్వు బీజీ సామ్రాజ్యము రాసుకో రాసుకో అంటుంటే ఎంతమంది చూస్తున్నారు నీది, ఎంతమంది క్యూరియాసిటీ ఉండాలి నీ దానికోసము. నీ పబ్లిక్ మీటింగ్ అయితే అంటే నీ లైవ్లో ఎంతమంది చూడాలి, నలభై యాభై వేల మంది చూడాలి కదా. ఇరవై వేలు చూస్తున్నావు అంటే ఆ మీటింగ్ నీ స్పీచ్ను ఎంతమంది చూసిండ్రు? ఆ వివరాలకు పోదలుచుకోవాలి. వందల్లో ఉంది అలా, ఇద్దరు రికార్డెడ్గా ఉన్నాయి ఇవన్నీ, ఇవన్నీ ఉన్నాయి. ఏదో మనం ఏదో ప్రింట్ చేసేది కాదు కదా, అన్నీ వేల వేల సీడీలు కనిపిస్తున్నాయి. కనుక అతను కాజ్ is very good, కాదు తప్పు మనిషి చేతిలో పోయింది. అతను అడిగే కది అతనికి క్రెడిబిలిటీ లేదు. పలు పార్టీలు మారిండు, లాంగ్వేజ్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ ఎవరు అది చేస్తలేరు. అంటే నేను నాకైతే ఇప్పటివరకు ఆయన బ్లాక్మెయిల్ చేసినట్టు కనిపించాల. బట్ అందరిలో ఆయనతో పనిచేసిన వాళ్ళు మిత్రులు నాతో కూడా చాలామంది మాట్లాడారు. అన్నా నువ్వు తప్పు అభిప్రాయం ఉన్నావు అంటే ఒక ఇంటర్వ్యూలో చెప్తే కూడా నాకు చాలామంది ఫోన్ చేశారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వేరే ఫోన్ నెంబర్ తీసుకొని, బ్రదర్ మీతో నేను ఆర్గ్యుమెంట్ చేయను, దయచేసి నన్ను వదిలిపెట్టండి, నా ఒపీనియను నాకు ఎంతవరకు అయితే నాకు క్లారిటీ రాదో నేను ఇంకోరి అభిప్రాయం నేను చెప్పను, నేను చెప్పను. అరే వాలంటరీగా ఆయనకు ఫోన్ల మీద లక్షల రూపాయలు వస్తుంటే అది తప్పు అంటే ఎట్లా అన్న? తప్పు కదా. ఆయన దగ్గరికి వందల వేల మంది వస్తున్నారు కదా. ఆయన మన ఏది ఆ ఉప్పల్ దగ్గర ఆయన స్టూడియో ఉంది, కొన్ని వందల మంది ఉంటారు సార్ రోజు ఆయన చర్చ అయిన తర్వాత అన్ని ఫోన్లు చేసి సాల్వ్ చేస్తూ ఉంటాడు.
Right, okay.
కానీ రాంగ్ ట్రాక్లో ఏదైతుందో రాంగ్ మనిషి, అతనికి ఓవర్ అంబిషియస్ ఉంది, పార్టీ పెట్టడం ఖాయము, సక్సెస్ అవుతాడు కాదనేది పక్కకు పెట్టండి. ఇది రా అతను wrong cause is good, hundred percent genuine, but అతను దీన్ని ట్యాకిల్ చేయలేడు, దీన్ని పికప్ చేయలేడు.
ట్రాక్ రాంగ్ ట్రాక్ అంటారు.
హేమా హేమీలు అది అయిపోయారు. ఈ యొక్క సామాజిక న్యాయం అనేది ఏదైతుందో మళ్ళీ ఒక నలభై యాభై ఏళ్ళు ఈయన వల్ల ఏదైతుందో ఈయన ఫెయిల్ అయింది అనుకోండి, ఈయనకు రిజల్ట్ రాలేదనుకోండి, అల్టిమేట్ ఎవరు నష్టపోయేది? ఇలా కాపు నాయకులు మీరే కదా సార్, మీరు సాక్షి. చిరంజీవి వలన మేము ఒక ముప్పై నలభై ఏళ్ళు వెనుకబడ్డామని చెప్పారు కదా, కాపు మేము నష్టపోయినాం మేము అని చెప్పారు కదా, ఓపెన్గా చెప్పింది కదా, నిజం జరిగింది కూడా కదా అది కదా. మేము ఫాలో అయినందుకు మేము నష్టపోయినాం, సమాజంలో నష్టపోయినాము, రాజకీయంగా నష్టపోయినామని చెప్పారు. రేపు ఈ సామాజిక న్యాయం అనేది అతని చేతిలో నష్టపోతుంది.
అంటే చిరంజీవితో పోల్చొచ్చు అంటారా?
అతను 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 ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని నిస్వార్థంగా నిజంగానే అతనికి బీసీ రాజ్యాధికారం కావాలంటే నాకేం అధికారం వద్దు, నేను నికాసు నా ప్రాపర్టీలు కూడా గవర్నమెంట్కి ఇచ్చిండు కదా, దేశంలో ఎవడియాలి. రికాల్ అనేది ఈ దేశంలో కాదు, ఏదో ఒకటి రెండు జిల్లా దేశాలు ఉండొచ్చు, అది ఇంపాసిబుల్, అవన్నీ మర్చిపోయిండు. నిజంగానే ఉంటే like Jayaprakash Narayan, like Bal Thackeray, like అక్కడ పెరందర ఎవరు తమిళనాడులో పెట్టిండు కదా, ఆ విధంగా ప్రవర్తిస్తే డెఫినెట్గా డెఫినెట్గా అతను ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా ఇచ్చి నేను రాజకీయాలకు అవసరం లేదు, నేను బీసీ రాజ్యాధికారం కోసము యాభై మూడు ప్లస్ ఇరవై ఐదు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఈ వర్గాలు నష్టపోయినాయి, దీనికోసము ఈ రాజ్యాధికారం దీనికి తేవడానికి కోసం నేను కృషి చేస్తా అంటే చరిత్రలో నిలిచిపోతాడు అతను.
రైట్,
కానీ నేను ఎమ్మెల్సీ ఉంటా, నేనే రేపు ఏదైతుందో ప్రెసిడెంట్ అవుతా అంటే మాత్రము సక్సెస్ కాదు. నిజంగానే అతనికి వాళ్ళకు రాజ్యాధికారం రావాలంటే, నిజంగానే ఆ వర్గాలకు న్యాయం జరగాలంటే ఒక రాజకీయాలకు అతీతంగా ఏదైతుందో అతను పనిచేస్తే there is a fight and success అవుతాడు. అతను నాయకత్వం వహిస్తే మాత్రం సక్సెస్ కాదు. అది అతని టీవీనే చూసుకోవాలి. అతని అతని గతంలో ఎంత మంది చూశారు, అవి చూడమనండి ఇవి చూడమనండి, అదే తెలుసు.
ఓకే.
ఆయన్ని ప్రజలు ఎంత ఆదరిస్తారో అతని టీవీనే బేరే చేసుకోవాలి, అతని చర్చనే, ఇంకెవరు దానికి అవసరం లేదు, ఏ బ్యాలెట్ అవసరం లేదు, ఏ పోల్ అవసరం లేదు.